అందరికీ నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ మరియు వాస్తురత్న, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి ఉమ్మడి పాత పాలమూరు జిల్లా మాడుగుల మండల్ జయరాం నాయక్ తండాలో ఒక 2 నెలల ముందు మనం ఇక్కడ వచ్చి ఒక పాత ఇంటికి ఆల్టరేషన్ కూడా జరిగింది. వాళ్ళు ప్రజెంట్ ప్రగతిలో ఉన్నారు. మళ్ళీ కొన్ని కొన్ని కరప్షన్ చేయడానికి రావడం జరిగింది. ఈ నైరుతి భాగంలో రేకులు ఉండే, ఇక్కడ మనం దీన్ని తీయించి స్లాబ్ వేయించడం జరిగింది. రెండోది, ఈ ఇల్లు, ఈ ఇల్లు రెండు ఆనుకొని ఉండే, ఈ ఆనుకునే దాన్ని మనం డివైడ్ చేయించడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, దీన్ని మొత్తం డివైడ్ చేయించడం జరిగింది. అంటే రెండు వేరువేరుగా చేయించడం జరిగింది ఈ ఇంటిలోని. ఈ రెండు ఇదివరకు అన్నదమ్ముల ఇండ్లు కలిసి ఉండే, మనం దీన్ని సపరేట్ సపరేట్గా చేయించడం జరిగింది. ఇక్కడ ఈ భాగంలో వీరికి వాటర్ ట్యాంక్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఈ కిటికీ ఉన్నది సౌత్. ఈ కిటికీ తీసేసి డోర్ పెట్టుకోవాలని మనం రెమెడీ చూపించడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఇందులో ఇక్కడ బెడ్రూమ్ని చేయించడం జరిగింది. ఇక్కడ డోర్ ఆపోజిట్ ఆ బట్ట ఉన్న కాడ విండో ఏర్పాటు చేయించడం జరిగింది. ఇక్కడ దీనికి ఇక్కడ ఒకటి ఆపోజిట్ విండో పెట్టుకొని చెప్పడం జరిగింది. ఈ డోర్కి ఆపోజిట్లో విండో. ఇది మనం వాస్తుపరంగా ఆల్టరేషన్ ఇచ్చి ఈ గోడ మొత్తం కట్ చేయించడం, అంటే గతంలో మీకు ఇక్కడ కనబడుతున్న స్లాబ్ ఆనుకొని ఉండే అవతలి ఇల్లు, దీన్ని మనం కట్ చేపించి ఈ భాగం మొత్తం సపరేట్ గోడ పెట్టించడం జరిగింది. ఈ ప్లాస్టింగ్ చేసింది, సిమెంట్ ప్లాస్టింగ్ చేసింది మొత్తం కూడా పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఇంటికి వచ్చేసి నార్త్ ఫేస్. ఇప్పుడు మనం కట్ చేపించిన భాగం మీకు పైకి అంటే ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఈ విధంగా ఆనుకొని ఉండే, దీన్ని మనం రెండు భాగాలు చేయించి ఎవరి ఇల్లు వాళ్ళకు డివైడ్గా పెట్టించడం జరిగింది. కింది వరకు చూడొచ్చు.